కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
ప్రొద్దుటూరులో జరిగిన ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. కనిపెంచిన కొడుకే ఆమె పాలిట కాల యముడయ్యాడు. పున్నమి నరకం నుంచి తప్పించాల్సినటువంటి కుమారుడు విచక్షణ మరిచి పోలియో బాధితురాలని కనీస కనికరం లేకుండా దారుణంగా ప్రవర్తించాడు. గొంతు కోసి అతి దారుణంగా కన్న తల్లిని హత్య చేశాడు. కడప జిల్లాలో వెలుగు చూసిన ఈ దారుణ ఘటనలో తొవ్వే కొద్దీ భావోద్వేగంతో కూడినటువంటి అనేక అంశాలు, నిజాలు బయటకు వస్తున్నాయి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం ఈశ్వర్రెడ్డి నగర్ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేసే ఉప్పలపాటి లక్ష్మీదేవి శ్రీరామ్ నగర్లోని భర్త కొడుకుతో కలిసి నివాసం ఉంటుంది. కొడుకు బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత హైదరాబాద్లో హాస్టల్లో ఉద్యోగ అన్వేషణలో అక్కడ ఉంటున్నాడు. అయితే కొడుకు సైకోలా మారిన కన్న తల్లిని గొంతు కోసి దారుణంగా హత్య చేశాడు. ఇదిలా ఉంటే లక్ష్మీదేవి మృతిపైన తాజాగా తోటి ఉపాధ్యాయులు కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఆ స్కూల్లో ఉన్నటువంటి తోటి కొలీగ్స్ ఈ యొక్క దారుణ ఘటనను జీర్ణించుకోలేకపోతున్నారు. పోలియో బాధితురాలైనటువంటి ఆమె టైంకి స్కూల్కి వచ్చేవారంటూ ఆమెతో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. సొంత కుమారుడే ఇలాంటి దారుణానికి ఒడిగడతాడని అస్సలు ఊహించలేదంటూ కూడా బాధపడుతున్నారు. ఒకసారి లక్ష్మీదేవి కొలీగ్స్, అదేవిధంగా తోటి ఉపాధ్యాయులు ఏమంటున్నారో ఆమె మృతికి సంబంధించి ఒకసారి ఆ బైట్స్ విందాం.
మాతో పాటు లక్ష్మీదేవి మేడం గారు పనిచేసేవారు. చాలా సహృదయులు, మంచివారు. మేడం ఈ విధంగా చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అంగవైకల్యం ఉన్నప్పటికీ ఆమె స్కూల్కు సకాలానికి వచ్చి అందరితో కలివిడిగా ఉండి పిల్లలకు విద్యాబుద్ధులు బాగా నేర్పించినారు. అలాంటి ఆమె ఈరోజు మా దగ్గర లేకపోవడం అనేది చాలా బాధాకరం. దానికోసం మేము తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం.
మరి ఏదైతే సంఘటన జరిగిందో ఆ మేడం లక్ష్మీదేవి మేడం గారు ఇక్కడే ఈశ్వర్రెడ్డి నగర్ అనేటువంటి ప్రైమరీ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. అయితే చాలా మంచి వ్యక్తి, నిబద్ధత కలిగినటువంటి ఒక టీచర్ను మేము పోగొట్టుకున్నాం. చాలా బాధాకరంగా ఉంది. స్కూల్లో కూర్చొని విద్యార్థులకు చాలా బాగా ఆమె విద్యాబుద్ధులు చెప్పేదండి. మరి చాలా డిసిప్లైన్ కలిగినటువంటి ఒక టీచర్ అని చెప్పచ్చు. ఇటువంటి టీచర్ మాకు మండలంలో లేనందుకు చాలా బాధగా అనిపిస్తా ఉంది. చాలా దారుణం అండి. కన్న కొడుకే ఇంత దారుణానికి ఒడిగట్టడం అనేది ఎవరు జీర్ణించుకోలేరు. నిజంగా ఆమె చనిపోయే ముందర తన కొడుకు స్వభావం ఏందో తెలుసుకొని ఇంక ఈ లోకంలో లేకుండా పోయి, అది కూడా ఆమె ఒక రకంగా మంచిదైందేమో. ఇంకేదన్నా బతికి ఉండే తన కొడుకు ఇట్లా అంటోడు అని తెలిస్తే ఇంకా మానసిక వ్యధ చెంది ఉండేదేమో. చాలా భయంకరమైన విషయం.
మేము మేడం తోటి కలిసి పనిచేస్తున్నాము, కొలీగ్స్ని. మేడం ప్రతిరోజు పాఠశాలకు కరెక్ట్గా తన సమయానికి అందరికంటే బాగా ముందుగా వచ్చి తను కుర్చీలో కూర్చున్నప్పటికీ కూడా క్లాస్ అంతటిని బాగా మెయింటైన్ చేస్తూ ఉండేది. కానీ మేడం ఈ విధంగా ఇట్లా అకస్మాత్తుగా మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం సార్. అది మాకు కూడా ఆ విషయం విన్నప్పుడు చాలా బాధ అనిపించింది అసలు. అది కూడా ఒక కొడుకు చేతిలోనే మరణం అనేది మాకు అసలు జీర్ణించుకోలేకుండానే ఉన్నాం మేము.
సో అది అక్కడ తోటి ఉపాధ్యాయులు, కొలీగ్స్ చెప్తున్నటువంటి మాటలు. ఎంతో ఆమె గౌరవంగా ఉండేది, ఎంతో ఇక్కడ పిల్లలకే అద్భుతంగా పాఠాలు చెప్పేది, డిసిప్లిన్గా ఉండేది, అందరితో మంచిగా ఉండేది. అలాంటి ఉపాధ్యాయురాలు ఈరోజు లేదు మా మధ్యలో అనేటువంటి విషయాన్ని కూడా మేము జీర్ణించుకోలేకపోతున్నాం. అది కూడా కన్న కొడుకు చేతిలో మరణించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం అంటూ కూడా వారు చెప్తున్నారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు కూడా ఇలాంటి మరణం సంభవిస్తుందని. రోజు పిల్లలకు పాఠాలు చెప్తూ వారికి విద్యాబుద్ధులు నేర్పుతూ మంచి డిసిప్లిన్గా ఉండేటువంటి ఒక ఉపాధ్యాయురాలని ఈ రకంగా మేము కోల్పోతామంటూ కూడా ఊహించలేదంటూ కూడా వారు చెప్తున్నారు. ఒక ఉపాధ్యాయులు మాత్రమే కాదు, అక్కడ ఉన్నటువంటి కొలీగ్స్ మాత్రమే కాదు, స్థానికులు కూడా ఇదే మాట చెప్తున్నారు. వారు చాలా పద్ధతిగా ఉండేవారు, రోజు స్కూల్కి వెళ్ళేది. తను పోలియోతో ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా, అనారోగ్య సమస్యలతో ఉన్నప్పటికీ కూడా ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేది, స్కూల్లో విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పేది. ఎంతో మందికి ఆదర్శంగా నిలిచినటువంటి లక్ష్మీదేవి ఈరోజు లేదనేటువంటి విషయం ఒకెత్తైతే, కన్న కొడుకే కాలయముడిగా మారి అత్యంత కిరాతకంగా హత్య చేసినటువంటి ఈ ఘటన మేము ఏమాత్రం కూడా జీర్ణించుకోలేకపోతున్నాం, ఏమాత్రంగా కూడా దీన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం. ఇంత భయానకమైనటువంటి దృశ్యాన్ని మా కళ్ళ ముందు చూసి మేము రాత్రి కూడా నిద్రపోలేకపోతున్నామంటూ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, కన్నీటి పర్యవతమవుతున్నారు. ఇంత దారుణంగా కన్న కొడుకు చేతిలో మరణించేటువంటి దుస్థితి ఏ తల్లికి రాకూడదంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కూడా లక్ష్మీదేవి ఇక లేరు అనేటువంటి వాస్తవాన్ని అయితే వారు జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా స్కూల్లోని ఉపాధ్యాయులు, తోటి ఉపాధ్యాయులు వారందరూ కూడా ఆమె యొక్క గుర్తులను నెమరవేసుకుంటూ ఆమె ఈ రకంగా ఉండేదంటూ ఈరోజు ఇలాంటి పరిస్థితి రావడం చాలా బాధాకరం అంటూ కూడా వారి యొక్క ఆందోళనను వ్యక్తపరుస్తున్నారు.